దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగును గాక. అందరికి కూడా వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నలభై నూట నలభై ఏడవ కీర్తన పది పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ చదవబడిన లేఖన భాగంలో తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆనందించే దేవుడు మన దేవుడు. మన దేవుణ్ణి మనం ఎలా సంతోషపరచగలం అంటే, ఏదైనా ఒక కష్టం, ఒక బాధ వస్తే ఎవరు చుట్టాలు ఉన్నారు, ఎవరు బంధువులు ఉన్నారు, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా మన హెల్ప్ చేసేవాళ్ళు, ఎలాగైతే మనకి అందుతుంది సహాయం అని చాలా విధాలుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ ప్రభు ఇక్కడ ఏమన్నారంటే, తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు ఆయన ఆనందించే దేవుడు. దేవునికి స్తోత్రం. కనుక ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటాయి. దేవునికి సన్నిధిలో కనిపెట్టుకున్నప్పుడు ఆయన ఆనందిస్తాడు. ఎందుకంటే నా కుమారుడు, నా కుమార్తె నా కృప కొరకు కనిపెట్టుకుంది అని ఆయన ఆనందించే దేవుడు. ప్రభువు దేవుడు ఆనందించేటప్పుడు అంటే తన కృప కొరకు కనిపెట్టుకు వారి పట్ల ఆనందించువాడు అన్నారు. కనుక ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న వారు ఎన్ని కష్ట పరిస్థితులు వచ్చినా, ఎన్ని అనారోగ్యాలైనా, ఎన్ని ఆర్థిక పరిస్థితులైనా నీ సొంత ప్రయత్నాలు చేసుకుంటున్నారు కానీ దేవుని కృప కొరకు కనిపెడుతున్నామా? దేవుని కృప కొరకు మనం కనిపెట్టినప్పుడు ఆయన తప్పకుండా మనకి సహాయం చేస్తారు. ప్రభువా, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నారు హిజ్కియా. దేవుడికి ఎంత సంతోషమైందంటే, నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చేశానన్నారు. కృప కొరకు, నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నందుకు, నీ కృప అని అనినందుకు ఆయన పదిహేను సంవత్సరాల ఆయుష్ని దేవుడు అనుగ్రహించాడు. ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి పట్ల ఆయన ఆనందించే దేవుడు. ఆయన త్రోసివేసే దేవుడు కాదు. నా ఎద్దుకొచ్చిన వారిని నేను త్రోసి వేసేవాడిని కాదు అన్నారు. వివేకము కలిగి వెదుకువారు కలరేమో అని ఆయన ఆకాశం నుండి తొంగి చూస్తూ ఉన్నారు. తొంగి చూస్తున్న దేవుడు ఎవరైతే ఆయన కృప కోసం కనిపెట్టుకుంటారో కనికరిస్తారు, కృప చూపిస్తారు. ఉద్యోగం కావచ్చు, బిడ్డలు కావచ్చు, మానసిక ఒత్తిడి కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఆత్మీయ జీవితంలో ఎదగలేని పరిస్థితి కావచ్చు, ప్రతి పరిస్థితి నుంచి కూడా విడిపిస్తారు. కాబట్టి వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన కృప కొరకు కనిపెట్టుకుందాం, ఆనందిద్దాం. దేవుడు ఆ విధమైన సహాయం అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.